నమస్తే, నా పేరు కృష్ణంరాజు వివిఆర్. ఆంధ్రప్రదేశ్కు రాజధానిగా భావిస్తున్న అమరావతి ఒక శాపగ్రస్త ప్రాంతంగా మారింది. నిజానికి అమరావతి ప్రాంతం ఆంధ్రప్రదేశ్కు రాజధానిగా ఉండటానికి అనువైన ప్రదేశం కాదని చెప్పి కేంద్ర ప్రభుత్వం నియమించిన శివరామకృష్ణన్ కమిటీ చాలా స్పష్టంగా చెప్పినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు వారి సహచరులు పట్టించుకోకుండా అమరావతినే రాజధానిగా ఎంపిక చేశారు. అంతేకాదు, అమరావతి అనేది ఒక అంతర్జాతీయ నగరంగా మారుస్తామని చెప్పి ప్రగల్భాలు చెప్పారు. అమరావతిని రాజధానిగా ప్రకటించుకొని అధికారిక సమావేశాలు లేకపోతే అధికారిక పత్రాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ అమరావతి అని చెప్పి రాసుకున్నారు. కానీ అది నిజమా అంటే అది నిజం కాదు అని చెప్పి మార్చి ఇరవై ఐదవ తేదీన స్వయంగా ఆంధ్రప్రదేశ్ పురపాలక శాఖ మంత్రి పొంగులేటి నారాయణ స్పష్టం చేశారు. ఆయన మాటల్లోనే అమరావతి గురించి ఏమన్నారు ఒకసారి విందాం మనం.
ఈ భారతదేశంలో రాజధాని లేని రాష్ట్రం ఏదంటే మన రాష్ట్రమే. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ భారత
అంటే ఆయన చెప్పిన మాటల ప్రకారం ఈ భారతదేశంలో రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది ఆంధ్రప్రదేశ్ మాత్రమే అని చెప్పి నారాయణ గారు చాలా స్పష్టంగా చెప్పారు. దీనికి భిన్నమైన ప్రకటనలు లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. నిజానికి అమరావతి అనేది ఒక భ్రమరావతి అని గతంలో అనేక అనేక వార్తలు వచ్చాయి. ఆ వార్తలన్నీ కూడా నిజమే అన్నట్లుగా ఈరోజు నారాయణ గారు ఈ ప్రకటన చేశారు. సరే, ఆయన చెప్పిన ప్రకటన ఒకసారి మనం విశ్లేషిస్తే ఆంధ్రప్రదేశ్కు ఇప్పటిదాకా రాజధాని లేదు, రాజధాని లేని ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, అది ఆయన చెప్పిన మాట. అయితే కొంతమంది అతి మేధావులు ఏమంటారంటే ఆయన చెప్పింది ఏమిటంటే ఆంధ్రప్రదేశ్కు అమరావతే రాజధాని, అయితే అక్కడ నిర్మాణాలు పూర్తి కాలేదు కాబట్టి ఆయన అటువంటి మాట అని ఉండవచ్చు అంటారు. కానీ అమరావతిలో ఇప్పటికే మీకు హైకోర్టు భవనాలు, అసెంబ్లీ భవనాలు పూర్తయ్యాయి, కార్యక్రమాలు సజావుగానే సాగుతున్నాయి. అక్కడ ఇంకొక నూట ఎనభై ఆరు బంగ్లాస్ ఎవరికి? మంత్రులకి, ఐఏఎస్లకి, ఐపీఎస్లకి, జడ్జెస్కి నిర్మించబోతున్నారు. ఇవన్నీ జరుగుతున్నాయి కదా. ఎన్ని జరుగుతున్నప్పటికీ అమరావతిలోనే అసెంబ్లీ, సచివాలయం, హైకోర్టు ఉన్నప్పటికీ నారాయణ గారు మరి ఎందుకు ఆ మాట అన్నారు అంటే దీని వెనకాల మర్మం ఏమిటంటే, అమరావతిని ఇప్పటి వరకు రాజధానిగా గుర్తిస్తూ అటు కేంద్రం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ గెజెట్ నోటిఫికేషన్ అంటే ఒక రాజ ముద్రిక అనేది అమరావతికి లేకుండా పోయింది. రాజపత్రంలో అమరావతి మా రాజధాని అని ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ చెప్పుకోలేకపోయింది, కేంద్రం కూడా చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు అంటే అమరావతికి సంబంధించి ఇప్పటి వరకు ల్యాండ్ పూలింగ్ అంటే భూ సమీకరణ ఇంకా పూర్తి కాలేదు. భూ సమీకరణ పూర్తి కాకుండా అమరావతిని రాజధానిగా ప్రకటించడం సాధ్యం కాదు. ఏమిటి భూ సమీకరణకి ఈ ప్రకటనకి సంబంధం ఏమిటంటే, సిఆర్డిఏ యాక్ట్లో చాలా స్పష్టంగా ఏం చెప్పారంటే, అమరావతి రాజధాని కోసం మేము దాదాపు ముప్పై ఐదు వేల ఎకరాల భూమిని సేకరించబోతున్నాం అని చెప్పి స్పష్టం చేశారు. కానీ ఇప్పటి వరకు ఈ సిఆర్డిఏ అధికారులు, ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆ ప్రాంతంలో ముప్పై ఐదు వేల ఎకరాలను సేకరించడంలో ఘోరంగా విఫలమయ్యారు. చెప్పడం మాత్రం ముప్పై ఐదు వేల ఎకరాలని చెప్పి చెప్తున్నారు, కానీ ఆ భూమిని సమీకరించే విషయంలో మాత్రం వారు ఫెయిల్ అయ్యారు. ఎంత ఫెయిల్ అయ్యారంటే మీకు ఒక ఉదాహరణ, నిజంగా ఈ ముప్పై ఐదు వేల ఎకరాలను సిఆర్డిఏ సేకరించి లేదా సమీకరించి ఉండి ఉంటే వారు ఇన్ రిటర్న్ రిటర్నబుల్ ప్లాట్స్గా దాదాపు అరవై ఐదు వేల కమర్షియల్ రెసిడెన్షియల్ ప్లాట్స్ను రైతులకు పరిహారంగా అభివృద్ధి చేసి ఇవ్వాలి. అయితే జరిగింది ఏమిటి ఇక్కడ? ఇలాగ మీ ఇస్తామని చెప్పి రైతులు అంగీకరించారు, కానీ ఆ రిటర్నబుల్ ప్లాట్స్ తీసుకోవడానికి ఇష్టపడటం లేదు. ఎంతమంది ఇష్టపడటం లేదు? దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం రైతులు మాకు మీ ప్లాట్స్ వద్దు అని చెప్పి చెప్తున్నారు. వాటిని తీసుకోవడానికి కూడా ఇష్టపడటం లేదు. ఎందుకు ఇష్టపడటం లేదు అంటే వారికి ఈ భూములను ప్రభుత్వానికి ఇవ్వటం ఇష్టం లేదు. అందుకనే వారు రిటర్నబుల్ ప్లాట్స్ కూడా తీసుకోవటం లేదు. కొన్ని చోట్లయితే రైతులు తమ భూముల్లో తామే సేద్యం చేసుకుంటున్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో అనేక సార్లు చెప్పినట్లు ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రైతులు నన్ను చూసి నాకు ముప్పై ఐదు వేల ఎకరాలు భూమినిచ్చారు, ఒక్క పైసా కూడా ఆశించలేదు అని చెప్పి పదే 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 చెప్పుకున్నారు ఆయన. కానీ నిజానికి జరిగింది ఏంటి అక్కడ?
కొంతమంది మాత్రమే ఇచ్చారు, దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చారు. కానీ రిమైనింగ్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రైతులు తమ భూములను ఇంకా ప్రభుత్వానికి అప్పచెప్పలేదు. ఆ భూములను కూడా అప్పచెప్పినప్పుడు మాత్రమే సిఆర్డిఏ ప్రకటించిన విధంగా ముప్పై ఐదు వేల ఎకరాల భూసేకరణ సమీకరణ అనేది పూర్తవుతుంది. అది పూర్తయిన తరువాత మాత్రమే ఆ ప్రాంతాన్ని రాజధానిగా ప్రకటించవలసి ఉంటుంది. అయితే కొంతమంది మళ్ళీ మనం అనుకున్న అతి మేధావులు ఉంటారు. వాళ్ళు ఏమంటారంటే ఆ ఇప్పటికే వచ్చింది కదా గెజిట్ నోటిఫికేషన్ చెప్పంటారు. అయితే ఆ గెజిట్ నోటిఫికేషన్ దేని మీద అంటే అది సిఆర్డిఏకు సంబంధించిన అమరావతి డెవలప్మెంట్ ప్రాజెక్టుకు సంబంధించి మాత్రమే ఇప్పటి వరకు ఒక గెజిట్ నోటిఫికేషన్ వచ్చింది. అది ఆ మొత్తం ఆ ప్రాంతానికి సంబంధించింది. అది సిఆర్డిఏ మొత్తం ఎంత అనుకుంటుందో ఆ ప్రాంతానికి సంబంధించిన గెజిట్ నోటిఫికేషన్ వచ్చింది. కానీ దాంట్లో కూడా హద్దులు లేవు. నిజానికి ఒక రాజధానిగా ఉండాలి అంటే ఆ ప్రాంతానికి ముఖ్యంగా కొన్ని హద్దులు ఉండాలి. దాని విస్తీర్ణం ఏంట ఎంత, దానికి హద్దులు ఏమున్నాయి అని చెప్పి ఒక సమాచారం ఉండాలి. ఆ సమాచారం అన్ని పట్టణాలు, నగరాలు, రాజధానులు అన్నిటికీ ఉంటుంది. కానీ అమరావతికి ఇప్పటి వరకు కూడా అటువంటి హద్దులు లేవు, విస్తీర్ణం లేదు. హద్దులు లేని, విస్తీర్ణం లేని ప్రాంతాన్ని రాజధానిగా ఎలా గుర్తిస్తారు, ఎలా ప్రకటిస్తారు? అందుకనే రాష్ట్ర ప్రభుత్వం కూడా అమరావతిని, అమరావతి ప్రాంతాన్ని అంటే ఇన్ని ఇన్ని కిలోమీటర్ల, ఇన్ని చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో ఉన్న ఈ నగరం అమరావతి, అది మా రాజధాని అని చెప్పి చెప్పుకోలేకపోతుంది. రాష్ట్ర ప్రభుత్వమే చెప్పుకోలేకపోతుంది కాబట్టి కేంద్రం కూడా ఈ ప్రాంతాన్ని రాజధానిగా గుర్తిస్తూ గెజిట్ నోటిఫికేషన్ జారీ చేయలేకపోతుంది. అల్టిమేట్గా ఏమిటంటే వీరందరూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలను రకంగా చెప్పాలంటే మోసం చేస్తున్నారని చెప్పి భావించాల్సి వస్తుందేమో. ఎందుకంటే ఇప్పటిదాకా మనం భ్రమింపజేశారు అమరావతి రాజధాని అని చెప్పి, అట్లాగే మీ రాజధాని ఏదంటే అమరావతి అని చెప్పండి అని చెప్పి గతంలో అనేక మంది తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా చెప్పారు. కానీ ఈ రోజున నారాయణ గారు ఏమంటున్నారు, భారతదేశంలో రాజధాని రా లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే అది అమరావతి మాత్రమే అని చెప్పి ఆయన అంటున్నారు. అంటే వీళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రజల చెవుల్లో ఎలా పూలు పెడుతున్నారో మనం ఒక్కసారి గమనిస్తే మంచిది. అమరావతి ఒక పెద్ద ప్రహాసనంగా మార్చారు. ఎంత ప్రహాసనంగా మార్చారంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరాల మధ్య ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసలు అమరావతి గురించి చెప్పిన మాటలు ఎవరైనా వింటే, ముఖ్యంగా విదేశస్తులు ఎవరైనా వింటే వాళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే మతి భ్రమించిపో పోయే పరిస్థితి ఏర్పడుతుంది. అమరావతిని ఒక విశ్వనగరంగా మారుస్తాను, అమరావతిలో ఒలింపిక్స్ నిర్వహిస్తాను, అమరావతిని ఒక ఇస్తాంబుల్గా మారుస్తాను, అమరావతిని సింగపూర్గా మారుస్తాను, ఇట్లాగా ఆయన ఎక్కడికి వెళితే అక్కడ ఆ నగరంగా మార్చేస్తానని చెప్పి చెప్పి కొన్ని ప్లాన్స్ను కూడా గీయించే ప్రయత్నం చేశారు. అంటే టౌన్ ప్లానింగ్ లాగా అమరావతి నిర్మాణానికి కొన్ని ప్లాన్స్ను కూడా ఆయన ప్రయత్నం చేస్తే, ఇలాగా చేస్తున్న తరుణంలో జపాన్కు చెందిన మాకీ అనే సంస్థ కూడా అమరావతికి సంబంధించి కొన్ని ప్లాన్స్ను రూపొందించి ఇచ్చింది. అయితే ఆ తర్వాత ఆ ప్లాన్స్ ఇచ్చిన మాకీ సంస్థ దేశ విదేశాల్లో అమరావతి నిర్మాణం సాధ్యం కాదు, ఆంధ్రప్రదేశ్లో అవినీతి రాజ్యమేలుతోంది, చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యాన అమరావతి నిర్మాణం సాధ్యం కాదు అని చెప్పి వాళ్ళు ప్రచారం చేసే ఒక దుస్థితిని ఆ రోజున కల్పించారు. ఇది అయిపోయిన తర్వాత కూడా ఆ తర్వాత కూడా ఆయన ఇంకొక గొప్ప అనేక అనేక సంస్థలు వచ్చేస్తున్నాయి నన్ను చూసని చెప్పి అనేక సంస్థలకు వందలాది ఎకరాల భూములు ఇచ్చారు. అయితే అలా భూములు తీసుకున్న వారిలో ఎవ్వరూ కూడా అక్కడ నిర్మాణాత్మకమైన పనులు చేపట్టలేకపోయారు. ఏదో కొద్ది కొద్ది రెండు మూడు తప్ప మిగతా ఎవరు కూడా అక్కడ కనీసం ఒక ఇటుకను కూడా ఏర్పాటు చే వేయలేకపోయారు. దీనికి సంబంధించి నాకు గుర్తున్నంత వరకు మేము ఒక సర్వే చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు Indo U K health Indo U K health limited అని చెప్పి ఒక సంస్థ ఏదో ఉంది, అది ఇంగ్లాండ్లో చాలా పెద్ద సంస్థ. దానికి మేము నూట యాభై ఎకరాలు ఇస్తున్నామని చెప్పి ప్రకటించినప్పుడు మేము దానిని అధ్యయనం చేసి చెప్పాము, అసలు ఆ సంస్థ అనేది బోగస్ అండి, వాళ్ళకి ఎక్కడా ఏమీ లేవని చెప్పి చెబితే ఆ రోజున మేము చెప్పిందంతా తప్పని చెప్పి మమ్మల్ని బుకాయించే ప్రయత్నం చేశారు అక్కడ. కానీ ఆ తర్వాత అది బోగస్ అని చెప్పి తెలిసిన తర్వాత వాళ్ళకి కేటాయిస్తూ ఇచ్చిన ఆదేశాలను రద్దు చేసుకున్నారు. ఇలాగ అనేక సందర్భాల్లో జరిగింది. ఇంకొక సందర్భంలో మీకు సింగపూర్కు చెందిన అసెండాస్ సింగ్ బ్రిడ్జ్ ఒక కన్సార్టియం, సెంబ్కార్ప్, అసెండాస్, సింగ్ బ్రిడ్జ్ ఈ మూడు కంపెనీల కన్సార్టియంకి దాదాపు ఒక వెయ్యి ఆరు వందల తొంభై ఎకరాలు కేటాయించేశారు. వారు ఒక పైసా కూడా పెట్టుబడి పెట్టక్కర్లేదు. అంతేకాకుండా ఈ ఈ ప్రాంత అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వమే కొన్ని కోట్ల రూపాయలు ఆ సంస్థకి ఇస్తుంది. అయితే వారు ఆ భూములను తీసుకుంటామని చెప్పి రెండేళ్లు గడిచినా వారు కూడా అక్కడ ఎటువంటి పనులు చేయలేదు, ఒక ఇటుక కూడా వేయలేదు.
ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు చేసిన ఒక ఒక గొప్ప ప్రకటనలో ఏంటంటే, హైపర్ లూప్ అనే ఒక ట్రైన్ తెచ్చేస్తున్నాను నేనని చెప్పి అమెరికాకు చెందిన ఒక అనామక సంస్థతో ఒక ఎంఓయు కుదుర్చుకున్నారు విజయవాడలో. వారేంటంట, విజయవాడ నుంచి అమరావతికి ఒక హైపర్ లూప్ ట్రైన్ నిర్మిస్తారంట. ఒక ట్రైన్ మార్గాన్ని నిర్మించి ఈ రెండు నగరాల ఈ రెండు ప్రాంతాల మధ్యన హైపర్ లూప్ ట్రైన్స్ని నడుపుతారంట. నిజానికి హైపర్ లూప్ అనేది ఇప్పటి వరకు కూడా డ్రాయింగ్ బోర్డుల మీద మాత్రమే ఉంది. ఇది పెద్ద పెద్ద ట్యూబుల్లో వ్యాక్యూమ్ ఉండే ఆ ట్యూబుల్లో ఈ ట్రైన్స్ అనేది వేలాది కిలోమీటర్ల వేగంతో వెళతాయి. వెళ్ళే ఉద్దేశంతో దాన్ని దాన్ని కాన్సెప్ట్ అది దానిది దానికి సంబంధించిన ప్లాన్స్ చేస్తున్నారు. ఎక్కడా కూడా అది మెటీరియలైజ్ కాలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఈ ముప్పై ఐదు కిలోమీటర్లకి ఒక హైపర్ లూప్ నిర్మించేస్తానని చెప్పి వారితో అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు. ఆ అగ్రిమెంట్ పేరుతో కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ఇలాగా నిరంతరం ఆయన ప్రజలను మోసం చేసే పనులు చేస్తున్నారేమో అని చెప్పే విధంగా ఆయన చేష్టలు ఉండేవి. నిజానికి అమరావతి ప్రాంతం అనేది రాజధానికి పనికిరాదని చెప్పి శివరామకృష్ణ కమిటీ చెబితే, అట్లా కాదు, ఈ అమరావతి అనేది సరైన ప్రాంతం, మీరు ఇక్కడ రాజధానిగా దానిని ప్రకటించండి అని చెప్పి నేనే చెప్పాను అని చెప్పి ఆనాటి మంత్రి గారు వెంకయ్యనాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పారంట. ఇదే విషయాన్ని వెంకయ్యనాయుడు గారు చాలా గొప్పగా ఈనాడు ఢిల్లీ విలేకరికి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పుకున్నారు. అంటే వెంకయ్యనాయుడు గారు చాలా స్పష్టంగా అది మంచి ఏరియా, కృష్ణా గుంటూరు మధ్య ఉన్న అమరావతిలో మీరు రాజధాని పెట్టమని చెప్పి చెప్పింది ఆయన. దానిని ఇంప్లిమెంట్ చేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత అసలు ఆ ప్రాంతానికి అమరావతి అనే పేరు పెట్టమని చెప్పింది ఎవరు? దివంగత రామోజీరావు గారు. ఈ వీళ్ళందరూ కూడా ఎటువంటి సామాజిక వర్గం, చంద్రబాబు నాయుడు గారితో వారికి ఉన్న అనుబంధాలు ఏమిటి, బంధాలు ఏమిటి అందరికీ తెలిసిందే. ఇటువంటి నేపథ్యంలో అమరావతి అనేది భ్రమరావతి కాకుండా, అమరావతి అనేది అందరి రాజధాని కాకుండా కొందరి రాజధానిగానే ఉండిపోయే ప్రమాదం ఉంటుంది. సరే, కొందరి రాజధానిగా ఉన్న అది పూర్తవుతుందా అంటే అది ఎప్పుడు పూర్తవుతుందో ఎప్పుడు మొదలవుతుందో కూడా తెలియని ఒక దుస్థితి ఈ రోజున మన పాలకుల్లో నెలకొని ఉంది. దీని నుంచి మనం ఎప్పుడు బయటపడతామో మనం వెయిట్ చేయడం తప్ప వేరే మార్గం లేదు.